క్రోధః నిర్దోషः నిరవధిష్టः భగవాన్ దీర్ఘాయురస్తు.
క్రోధः నిర్దోషः నిరవదిష్టः దీర్ఘాయుష భగవాన్ వాసుదేవ కరోతి.
శివం పానీయమస్తు.
శివపానీయం భగవాన్ వాసుదేవ కరోతి.
అక్షతైరక్షితం చాస్తు.
అక్షతమారోగ్యం కుశలం భగవాన్ వాసుదేవ కరోతి.
సుమనసః సౌమనస్యమస్తు.
సోమనస్య భగవాన్ వాసుదేవ కరోతి.
ఓం భగవాన్ వాసుదేవో వర్ధతాం.
ఓం భగవాన్ సంకర్షణో వర్ధత.
ఓం భగవాన్ ప్రద్యుమ్నో వర్ధతాం.
ఓం భగవాన్ అనిరుద్ధో వర్ధత.
ఓం భగవాన్ పురుషో వర్ధతాం.
ఓం భగవాన్ సత్యో వర్ధత.
ఓం భగవాన్ అచ్యుతో వర్ధతాం.
ఓం భగవాన్ అనంతో వర్ధత.
ఓం భగవాన్ వాసుదేవ ప్రియతాం.
భగవాన్ సంకర్షణ ప్రియత.
భగవాన్ ప్రద్యుమ్న ప్రియతాం.
భగవాన్ అనిరుద్ధ ప్రియత.
భగవాన్ పురుష ప్రియతాం.
భగవాన్ సత్య ప్రియత.
ఓం భగవాన్ అచ్యుత ప్రియతాం.
భగవాన్ అనంత ప్రియత.
భగవాన్ వాసుదేవ శాంతిరస్తు.
భగవాన్ సంకర్షణ శాంతిరస్తు.
భగవాన్ ప్రద్యుమ్న శాంతిరస్తు.
భగవాన్ అనిరుద్ధ శాంతిరస్తు.
భగవాన్ పురుష శాంతిరస్తు.
భగవాన్ ఓం భగవాన్ అనంత శాంతిరస్తు.
అచ్యుత శాంతిరస్తు. ఇత్యుక్త్వా శుద్ధిమంత్రాన్ పఠేత్.
శుద్ధయేస్తు పరో దేవో వాసుదేవోస్తు శుద్ధయే.
సంకర్షణ శుద్ధేస్తు ప్రద్యుమ్నశ్చాస్తు శుద్ధే.
సంకర్షణ శుద్ధయేస్తు ప్రద్యుమ్నశ్చాస్తు శుద్ధయే. అనిరుద్ధ కేశవశ్చ శ్రీమన్నారాయణస్తద మాధవ శుద్ధయే చాస్తు గోవింద శుద్ధయేస్తద. శుద్ధయే విష్ణురస్వాధ్య శుద్ధయే మధుసూదన విద్యాధిదేవ కపిలో విశ్వరూపోస్తు శుద్ధయే. విహంగమస్తు క్రోడాత్మ శుద్ధయే భడవానన ధర్మో వాగీశ్వరో దేవ ఏకార్ణవశేనస్తదా వరాహ శుద్ధయే చాస్తు నారసింహోస్తు శుద్ధయే. అమృతాహరణశ్చాపి శ్రీపతిశ్చాస్తు శుద్ధయే. కాంతాత్మారాహుతిశ్చాస్తు కాలనేమే అస్తు శుద్ధయే. దత్తాత్రేయస్తు భగవాన్ నిక్రోధశేనస్తదా ఏకశృంగతనుశ్చాస్తు వామనశ్చాస్తు శుద్ధయే. ఇత్తమేకాయనం ప్రోక్తం పుణ్యాహం దీక్షితోత్తమై.
పుణ్యాహం దీక్షితోత్తమైః వాచయిత్వ దదాన్ సమాత్మానం ప్రోక్షయేత్ పురా ఇతి వాచయిత్వా.
జగత్కుటుంబినాం జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య యాదాద్రినాథస్య పంచాత్మకస్వరూపస్య యాదఋషితపోబలక్షేత్రస్య భక్తజనహృదయస్య ఆత్రత్రాణపలాయనస్య కలౌ యాదాద్రిక్షేత్రే శ్రీమన్నారాయణ చతుర్థావతార కృతే నారసింహస్వరూపస్య అణిమాది మహావిభూతి సేవ్యమానస్య శుకపరాశ లక్ష్మీ నారసింహస్వామిన్ తత్కృపయా లోకకళ్యాణార్థం సంకల్పిత రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం యాదాద్రిక్షేత్రాభివృద్ధ్యర్థం ఏతద్ నిత్యకళ్యాణ మహోత్సవాంగత్వేన పూర్వాంగభూతం శుద్ధి పుణ్యావాచనాఖ్యేన కర్మణాః పుణ్యాహం భవంతో బ్రువంతు.
పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు.
యత్పుణ్యం నక్షత్రం
తత్ఫర్గుర్వేదోపవ్యశం యథా why సూర్య ఉదేతి అద నక్షత్రం నైతి యావది తత్ర సూర్యో గచ్చేత్ యత్ర జగన్యం పశ్యేత్ తావత్ కుర్వీత యత్కారి స్యాత్ పుణ్యాహ ఏవ కురుతే.
యదా వై సూర్య ఉదేతి అద నక్షత్రం నైతి యావత్ తత్ర సూర్యో గచ్చేతు యత్ర జగన్యం పశ్యేతు తావత్ కుర్వీత కారీ స్యాత్ పుణ్యాహం. అస్య శ్రీమత్.